ఈరోజు నేను మన జాబ్స్ ఉంటాయా ఉండవా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లోపు దేనివల్ల అంటారా? ఏఐ వల్ల. ఏఐ వల్ల ఎందుకు జాబ్స్ పోతాయంటే డే బిఫోర్ డే అంటే నిన్న మూడు జాబ్స్ పోయాయి ఏఐ వల్ల. ఎలా అంటారా? ఇప్పుడు హై సీనియర్ మేనేజ్మెంట్ ఉన్నారు అనుకున్న ఎగ్జాంపుల్గా, వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందనుకున్నాం, వాళ్ళకి twenty five to thirty lakhs నుంచి forty lakhs fifty lakhs depends on the roles అనమాట వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఏం జరిగిందంటే అంత శాలరీ ఇవ్వకుండా సరే ఫ్రెషర్ని పెట్టుకుందామని ట్రై చేశారు. ఇప్పుడు అది కూడా అవసరం లేదు, ఎందుకంటే యాంథ్రోపిక్ వాళ్ళు వచ్చి క్లౌడ్ క్లౌడ్ టూల్ని తీసుకొచ్చేసారు వాళ్ళు. అది ఏం చేస్తుంది, దానివల్ల మన ఇండియన్ మార్కెట్ ఎందుకు సెవెన్ పర్సెంట్ ఇండెక్స్ పడిపోయింది అనేది ఈరోజు చెప్పబోతు చెప్పబోతున్నాను ఈ వీడియోలో. అసలు ఏమి దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ప్రజెంట్ మన ఇండియన్ కంపెనీస్ దేని మీద డిపెండ్ అయినాయి? సర్వీస్ మీద డిపెండ్ అయినాయి. మనకి ఎటువంటి ప్రొడక్ట్ అనేది లేదు, ఇంతవరకు మనం సర్వీస్ చేస్తున్నాం. యాక్చువల్గా ఇప్పుడు ఈ క్లో క్లౌడ్ ఏం చేసిందంటే ఇప్పుడు డిజిటల్ మొత్తాన్ని కొలాప్స్ చేస్తుంది. ఎలా అంటారా? అనలిస్ట్, డేటా అనలిస్ట్ కానీ, తర్వాత వచ్చి సేల్స్ కానీ, మార్కెట్ కానీ, ఇవన్నీ ఆటోమేట్ చేస్తాయి. మన హ్యూమన్ ఇంటర్ఫిరెన్స్ అవసరం లేదు. ఇది వచ్చి వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పింది ఏంటంటే సెవెన్ టు ఎయిట్ మంత్స్లో IT jobs dead అని చెప్పారు. ఆ వీడియోలో నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు, మీరు చూడండి. I will link in first కామెంట్లో షింగ్ లింక్ అదే లింక్ యాడ్ చేస్తాను. ఇప్పుడు యాంథ్రోపిక్ అనేది ఇంత పవర్ఫుల్ ఏఐ టూల్ అయింది, దానివల్ల రీసెంట్గా ఫోర్ ఫిఫ్టీ జాబ్స్ పోయాయి ఆ టూల్ వల్ల. మన IT companies high pressure ఉంది, ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ. ఇంకా ఈరోజు కూడా మార్కెట్ పడిపోయింది, అంటే డే బిఫోర్ ఫ్రైడే కూడా. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సింది లేదు. కానీ ఏఐకి ప్రాంప్ట్ ప్రాంప్ట్ ఇంజనీరింగ్గా మీకు రోల్స్ వస్తాయి, don't worry about it. But ఇప్పుడైతే మన జాబ్స్లో కోడింగ్ అనేది డెడ్ అండి. నో, కోడింగ్ అనేది డెడ్. ఈ ఏఐ టూల్ ఏం చేస్తుందంటే ఇరవై మంది పనిని ఒక్కరోజు పనిని ఇది హాఫ్ అన్ అవర్లో చేస్తుంది. సో ఈ టూల్స్ని అన్ని కంపెనీస్ యూజ్ చేయాలని ట్రై చేస్తున్నాయి. మనకి ఇంక జాబ్స్ ఎలా ఉంటాయి? నా జాబ్ విషయం అంటారా, చూద్దాం. మా ఫ్రెండ్స్ జాబ్స్ అయితే gone two days back. They are getting high packages more than thirty L P A. They ఇద్దరు జాబ్స్ పోయాయి. అంటే ఇక్కడ జాబ్స్ అని ఇప్పుడు ఈ రోజుల్లో గ్యారంటీ ఏం లేదు. కాబట్టి మనం ఏఐ టూల్స్ని వాడటం నేర్చుకోవాలి. Chat G P T, I'm using Chat G P T అండి. They are very, ఇప్పుడు ఫైవ్ పాయింట్ టూ వచ్చింది, ఎంత అప్డేట్ అవుతున్నాయి. మనం A I tools, Gemini A I tool వచ్చింది, చాలా టూల్స్ ఉన్నాయి. జస్ట్ నేను ఎగ్జాంపుల్ చెప్పింది ఏఐ టూల్స్, క్లౌడ్ ఏఐ, అందరూ దాన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేసి నేర్చుకుంటేనే మనం సర్వైవ్ అవ్వగలం. కోడింగ్ is dead అండి. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా కోడింగ్ అస్సలు ఉండదు. యాక్చువల్గా దీనివల్ల ఇప్పుడు నిన్న వచ్చిన యాంథ్రోపిక్ క్లౌడ్ ఏఐ టూల్ వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఇది ఆటోమేట్ చేస్తుంది. ఫర్ సపోజ్ బగ్ వచ్చింది, దానికి ఆ ప్రాంప్ట్ ఇచ్చి ఫిక్స్ చేయమంటే అది ఏం చేస్తుంది, యాక్చువల్గా అది ఫిక్స్ చేసి ప్రొడక్షన్కి కూడా రిలీజ్ చేస్తుంది. అంటే హ్యూమన్స్ చేయాల్సిన వర్క్ మొత్తాన్ని ఈ క్లౌడ్ ఏఐ టూల్ చేస్తుంది. ఇంక మనుషులు ఎందుకు చెప్పండి? అందుకనేసి మన ఇండియన్ కంపెనీస్ డమాల్. ఓకే, మన ఇండియన్ కంపెనీస్ ఎప్పుడూ సర్వీస్ మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేంజ్ చేసుకోవాలి, వేరే ఆప్షన్ అయితే లేదు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయాలండి మనం కూడా. ఇండియన్స్ ఇండియన్ కంపెనీస్ ఒక్క కంపెనీ కూడా అసలు ప్రొడక్ట్ లేదు ఏఐ మీద. ఇలా అయితే ఎగ్జిస్టింగ్ ఎంత డబ్బులున్నా సరే ఎగ్జిస్టింగ్ కనడం కష్టం ఈ రోజుల్లో. ఉంటుంది కదా, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాను. సేమ్ కంపెనీస్ పరిస్థితి అయినా అందుకే అందుకనే కంపెనీస్ స్టార్టెడ్ లే ఆఫ్స్ అండి. యాక్చువల్గా అమెజాన్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ మాకు కొన్ని లక్షల కోట్ల డబ్బులు అయిపోయాయి వన్ డేలో because of one A I tool వల్ల. అందుకనేసి ఇప్పుడు చైనా చూడండి ఎంత అగ్రెసివ్గా వెళ్తుందో ఏఐ టూల్స్ మీద, ఎంత టెక్నాలజీలో మనం బీట్ చేసేవాళ్ళు లేరు, యూఎస్ని బీట్ చేసేవాళ్ళు. కానీ మన Indian companies only service service డబ్బులు ఇస్తే చాలు, పది వంద రూపాయలు వస్తే ఎంప్లాయీస్ పది రూపాయలు ఇచ్చేసి సింపుల్గా సరిపెట్టుకుంటున్నారు. ఇప్పుడు అలా అయితే అస్సలు కుదరదు. కంపెనీ ఇండియన్ కంపెనీస్ కూడా కుదరాలి. యాక్చువల్గా ఫ్రెషర్స్ జాబ్స్ డెడ్ అయిపోయాయి. నేను మా అడుగుతుంటారు ఫ్రెషర్స్ జాబ్స్ ఉన్నాయా ఉన్నాయనేసి. ఆ జాబ్స్ అయితే కానండి, అవి అయితే తీసుకో. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఒక్క హైరింగ్ పొజిషన్ కూడా లేదు మా కంపెనీలో అయితే. చూడాలి, నేను అడుగుతుంటే అసలు ఫ్రెషర్స్ అసలు వద్దంటున్నాను. ఎందుకంటే ఏఐ టూల్స్ చేస్తున్నాయి ఫ్రెషర్స్ త్రీ ఇయర్స్ జాబ్స్. తర్వాత వచ్చి హై ఓన్లీ మిడ్ టర్మ్ ఎవరైతే ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నారో వాళ్ళ వరకే ఉంచుకుంటున్నారు. వారి ప్యాకేజ్ టెన్ ల్యాక్స్ ఉంటుంది కాబట్టి, ఫైవ్ టు టెన్ ల్యాక్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉంచుకుంటున్నారు. రిమైనింగ్ ఎవరైతే హై హై ప్యాకేజెస్ ఉన్నాయో వాళ్ళందరినీ తీసేస్తున్నారు. Example Oracle thirty thousand lay offs ప్రకటించింది. తర్వాత అమెజాన్ థర్టీ తర్వాత వచ్చి సిక్స్టీన్ థౌజండ్ అనుకుంటానండి, మీరు ఒకసారి చూడండి. కాబట్టి మనం ఖచ్చితంగా ఏఐకి అప్డేట్ అవ్వాల్సిందేనో, వేరే ఆప్షన్ అయితే లేదు. నా తర్వాత వచ్చి కొన్ని రోజులు ఏదైనా సరే కొనడం ఆపండి, ఓకే. ఎందుకంటే జస్ట్ నిన్న సాయంత్రం గాన్, ఓకే. ఈఎంఐస్ సర్వే ఇప్పుడు నేను చాలామంది మా ఫ్రెండ్స్ని కనుక్కున్నాను, ఎవరికి ఎమర్జెన్సీ ఫండ్ లేదు, ఎమర్జె ఎమర్జెన్సీ ఫండ్ లేదు. తర్వాత వచ్చి జాబ్ పోతే సర్వైవింగ్ ప్లాన్ బి ఏం లేదు. జస్ట్ కంప్లీట్లీ ఒక్క జాబ్ మీద ఎలా డిపెండ్ అవుతారు? రెండు వేల ఇరవై ఆరులో ఉన్నామండి మనం, ఒకే జాబ్ మీద ఎలా డిపెండ్ అవుతారు? జా అస్సలు డిపెండ్ అవ్వద్దు ఒక జాబ్ మీద. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా కోడింగ్ అనేది అస్సలు ఉండదు. ఎందుకో ఈ వీడియోలో రెండు మూడు సార్లు చెప్పాను కదా, ఎందుకు చెప్తున్నానంటే నేను వర్క్ చేస్తున్నాను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి, నాకు తెలుసు ఎంత అప్గ్రేడ్ అయింది. యాక్చువల్గా నేను ప్రతి line line by line code రాసేవాడిని, ఇప్పుడు మొత్తం చాట్ జీపీటీలో రాస్తున్నా. ఓకే, ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు మారుతారు అనేసి. ఫ్రెషర్స్ అంటారా, మేనేజ్మెంట్ స్కిల్స్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు ఐటీలోకి రావాలా? రావాల్సిన అవసరం లేదండి. చూడండి, ట్రై చేయండి వేరే మేనేజ్మెంట్ స్కిల్స్, సమ్ అదర్ నేర్చుకోండి కొత్తగా. ఎందుకంటే కోడింగ్ నేర్చుకుంటానంటే కోడింగ్ చేసేవాళ్ళు ఎవరు లేరు, మా అందరూ పెయిడ్ వెర్షన్స్ యూజ్ చేస్తాను మా ఆఫీస్లో కూడా. అది ఆటోమేటిక్గా క్విక్గా రిజల్ట్స్ వస్తుంది. ఓకే, నాకు కొంచెం భయం వేస్తుందండి, ప్రతిరోజు భయమే. ఏంటి మన జాబ్ ఉంటుందా ఉండదా, జాబ్ ఉంటుందా ఉండదా. ఎందుకంటే అలా థింగ్స్ AI Tools ఎలా ఎవల్యూషన్ అవుతున్నాయి చూస్తున్నారు కదా. లాస్ట్ చాట్ జీపీటీ ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి ఎవల్యూషన్ భయంకరంగా అవుతుంది. ప్రతి ఒక్కడు భయపడుతూ చస్తూ బతుకుతున్నారు. ఏం చేయమంటారు, స్ట్రెస్, ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారు. అందుకనేసి నేను చెప్తున్నా, అట్లీస్ట్ మీరు ఖర్చులు తగ్గించుకోండి. ఈ కాలము వంద రూపాయలు పెట్టే కాడ పది రూపాయలు పెట్టండి. ఎందుకంటే తెలియట్లేదండి. నిన్న సాయంత్రం జరిగిన ఇన్సిడెంట్ నాకు నైట్ నిద్రలేదు అసలుకి. జాబ్స్ ఏం చేయాలి చెప్పండి. మీరు చాలా ఖర్చులు తగ్గించుకోవాలండి. ఎన్ని అంటే వంద రూపాయలు సంపాదిస్తే ఆ పది రూపాయలు కూడా మన ఫైనాన్షియల్ థింగ్స్కి, లగ్జరీకి అస్సలు యూజ్ చేయొద్దు. ఎందుకంటే ఎమర్జెన్సీ ఫండ్ లేకుండా అట్లీస్ట్ మనకి ఎమర్జెన్సీ ఫండ్ ఉంటే సిక్స్ సెవెన్ ఎయిట్ మంత్స్ అన్న సర్వై అయ్యేటట్టు పెట్టుకోవాలి, తప్పట్లేదు. ఇంకా ఏమంటారా, ఇంకా మా కంపెనీలో లే లే ఆఫ్ స్టార్ట్ చేస్తాను అనుకుంటా, నాకు తెలీదు. యుఎస్ కంపెనీస్ అయితే చేస్తున్నాయి. మన ఇండియన్ స్టాక్ మార్కెట్ అయితే కొంచెం డమాల్ అవుతుంది, IT index especially. ఎందుకంటే మనం కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసి ఏఐ టూల్స్లో నేర్చుకోవాలి, ఏఐ టూల్స్ కూడా నేర్చుకోవాలి, యాజ్ వెల్ యాజ్ మన కంపెనీస్ ఇంప్లిమెంట్ చేయాలి. ఓకే, ఇప్పుడు కూడా మనం ఫారిన్ కంపెనీస్ మీద ఆధారపడితే కష్టం. మనం ఇప్పుడు దాకా డబ్బులు వచ్చిన వరకు సర్వీస్ బేసే. ఓకే, I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఫ్యూచర్లో జాబ్స్ ఉండవా అంటే ఉంటాయి. దేనికి? ప్రాంప్ట్ ఇంజనీరింగ్కి. ఎఫిషియన్సీ ఏఐ టూల్స్ చాలా బాగా ఇస్తాయండి హ్యూమన్స్ కన్నా, అది వరకు నేను చెప్పగలను. అంటే కోడింగ్ వితౌట్ ఎర్రర్స్తో కూడా ఇస్తుంది. నేను ఒక ప్రాంప్ట్, యాక్చువల్గా నేను డెవలపర్ని, ఒక ప్రాంప్ట్ ఇచ్చాను. అది ఏం చేసిందో తెలుసా? నా సిక్స్ మంత్ వర్క్ని నేను ప్రాంప్ట్ ఇస్తే టెన్ మినిట్స్లో నాకు మొత్తం క్రియేట్ చేసి జీ ఫైల్ ఇచ్చి ఏపీకే కూడా జనరేట్ చేసే అంత స్థాయికి వచ్చింది. చూడండి, ఒకప్పుడు నేనే కోడింగ్ రాసాను, ఇప్పుడు కోడింగ్ అవసరం లేదండి, అస్సలు అవసరం లేదు. తర్వాత వచ్చి మీరు ఏ మొత్తం కమ్యూనికేషన్ బాగా నేర్చుకోండి, ఎందుకంటే ఇంగ్లీష్లో మనం ప్రాంప్ట్ ఇస్తే అది ఇచ్చేస్తుంది కాబట్టి. Okay, that one issue. Oke skill మీద ఉండొద్దు, మల్టిపుల్ ప్యారలల్ స్కిల్స్ నేర్చుకోండి. తర్వాత వచ్చి మూడో వీడియో, ఒక వీడియో సెకండ్ వీడియోస్ని మూడో వీడియోలు ఖచ్చితంగా మీరు చూడండి. నేను యూజ్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ పోస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోస్ జాబ్స్ అందరూ అడుగుతున్నారు నన్ను కామెంట్స్లో, జాబ్ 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 అని. నేను చెప్తాను అసలు జాబ్స్ ఎలా వస్తాయి, ఎలా ఫ్రెషర్స్ నేర్చుకోవాలి, ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎలా నేర్చుకోవాలి. ఓకే, అవన్నీ నెక్స్ట్ వీడియోలో రికార్డ్ చేస్తాను. Thank you so much ఈ వీడియో. బాయ్.